Praise the Lord. ఈరోజు వాక్యాంశము రోమపత్రిక పదిహేనో అధ్యాయం పదమూడవ వచనం. దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మల్ని నింపునుగాక. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నీ ప్రభువులో నీకు ఆనందం ఉంటుంది, సమాధానం ఉంటుంది, రక్షణ ఉంటుంది, సంతోషం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, భరోసా ఉంటుంది, ధైర్యం ఉంటుంది. నిజంగా ఈ మాటలు బట్టి సంతోషించాలి కదా. ఎటువంటి ధైర్యం, ఎటువంటి భరోసా దేవునిలో మనకి. అయితే ఇవన్నీ కలుగుతాయి నీకు అని నమ్మి నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే నీ నమ్మిక చొప్పునే నీకు జరుగునుగాక అని ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి విశ్వాసం ఉంచితేనే ఇవన్నీ ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఆనందము, సంతోషము అన్నీ కూడా మరి నువ్వు నమ్మితేనే, విశ్వాసం ఉంచితేనే ఆయనలో నువ్వు అవన్నీ కూడా పొందుకోగలుగుతావు. అయితే ప్రభువుని కలిగి లేని అనేక కుటుంబాల్లో నేడు సంతోషము ఇంకా సమాధానము కూడా లేదు. కానీ నీ ప్రభువుని కలిగి ఉన్న నీ జీవితంలో అయితే ఈరోజు అన్నీ ఉన్నాయి. చాలామంది ధనవంతులైన వారి కుటుంబాల్లో సైతం వారికి ధనం ఉంటుందే కానీ వారి జీవితాల్లో యేసు లేకపోయినందువల్ల నెమ్మది, సమాధానం అస్సలే ఉండవు. కానీ ఈరోజు యేసుని కలిగి ఉన్న నీవు నీ జీవితంలో నీకు ధనము లేకపోయి ఉండొచ్చు కాక, కానీ చాలా నెమ్మది, శాంతి, సమాధానాన్ని నీవు కలిగి ఉన్నావు. ఇందుని బట్టి నువ్వు ఎంతగానో సంతోషించాలి. ధనము కలిగి ఉన్న ఇతర వాళ్ళతో పోల్చుకుని నాకు ధనము లేదు అని నువ్వు ఎంత మాత్రం బాధపడకు. యేసు నీతో ఉంటే అన్నీ నీకు సమృద్ధిగా ఉన్నట్లే. ఆయన లేని జీవితం ఆయన లేని జీవితంలో ఎన్ని ఉన్నా వ్యర్థమే కదా. కాబట్టి సహోదరి సహోదరుడా, నీ ఆనందం ఈరోజు సినిమాల్లో ఉందనుకుంటున్నావా? నువ్వు చూసే సీరియళ్ళలో ఉందనుకుంటున్నావా? నీకున్న ధనము బలంలో ఉందని అనుకుంటున్నావేమో. నీకున్న ఆస్తిపాస్తులు మేడమెద్దల్లో నీ ఆనందాన్ని వెతుక్కుంటున్నావేమో. నీకున్న కారు బంగ్లాల్లోనే నీ ఆనందం ఉందనుకుంటున్నావేమో. నీకున్న అందచందాల్లో నీ ఆనందం ఉందనుకుంటున్నావేమో. కానీ వాటిలో ఎక్కడా కూడా ఆనందం లేదు. కేవలం నీ ప్రభులో మాత్రమే నువ్వు ఆనందించగలుగుతావు. అందుకే కదా రోమపత్రికలో అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, దేవుడు విశ్వాసం ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మల్ని నింపునుగాక. ఆనందము సమాధానము కూడా ప్రభువులోనే అని ఎంతో వివరంగా అపొస్తలుడైన పౌలు వివరిస్తున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా ఇక మీదట మాత్రం ప్రభువులో విశ్వాసం ఉంచు. ఆయనలోనే నీకు నెమ్మది, సమాధానమని నమ్ము. నువ్వు సంతోషంగా ఉండాలంటే ప్రభు నీ జీవితంలో ఖచ్చితంగా ఉండాలి సుమా. ఆమేన్.